Hi everyone, M I and D C మధ్య జరిగిన మ్యాచ్లో ఒక ప్లేయర్ చేసిన విధ్వంసకరమైన బ్యాటింగ్ ప్రతి ఒక్కరికి గుర్తుంటుంది. ఎందుకంటే వరల్డ్ బెస్ట్ బౌలర్ అయిన బుమ్రాను కూడా చాలా ఈజీగా ఆడాడు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఈ ప్లేయర్ కోసం తెలుసుకోవాలని అనుకుంటున్నారు. అతను ఎవరో కాదు, ఒకప్పుడు మన ఇండియా టీంకి ఆడిన ప్లేయర్. అతని పేరు కరుణ్ నాయర్. ఈ ప్లేయర్ ప్రజెంట్ క్రికెట్ చూస్తున్న వాళ్ళకి పెద్దగా తెలియదు, కానీ క్రికెట్ ఎప్పటి నుంచో చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే కరుణ్ నాయర్ కెరియర్ ఎలా మొదలైంది, ఎలాగ అవకాశాలు తగ్గిపోయాయి అనేది ఇప్పుడు చూద్దాం. రెండు వేల పదమూడులో ఆర్సీబీ తరపున డెబ్యూ చేసిన కరుణ్ నాయర్ రెండు మ్యాచ్ల్లో తొమ్మిది రన్స్ మాత్రమే కొట్టాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆర్ఆర్కు ఓపెనర్గా ఆడాడు. అలాగే డీసీ అండ్ పంజాబ్లకు కూడా ఆడాడు. ఇప్పుడు మళ్ళీ తిరిగి డీసీకి అయితే ఆడుతున్నాడు. ఈ ప్లేయర్ ఐపీఎల్లో డెబ్బై ఏడు మ్యాచ్లు ఆడి ఇరవై నాలుగు యావరేజ్తో పదిహేను వందల ఎనభై ఐదు రన్స్ అయితే చేశాడు. ఈ ప్లేయర్ మన ఇండియా తరపున కూడా రెండు వేల పదహారులో టెస్ట్ అండ్ ఓడిఐ డెబ్యూ చేశారు. ఆరు టెస్ట్ మ్యాచ్ల్లో అరవై రెండు యావరేజ్తో మూడు వందల డెబ్బై నాలుగు రన్స్ అయితే చేశారు. దాంట్లో ఒకటి త్రిబుల్ త్రిబుల్ సెంచరీ కూడా ఉంది. మూడు వందల మూడు రన్స్ అయితే హయ్యెస్ట్. ఓడిఐలో మాత్రం అంతగా అవకాశం ఇవ్వలేదు. రెండు మ్యాచ్లు ఆడిన అతను నలభై నలభై ఆరు రన్స్ మాత్రమే చేశారు. టెస్ట్ మ్యాచ్లో అంత మంచి యావరేజ్తో బ్యాటింగ్ చేసి మూడు వందల మూడు రన్స్ కొట్టిన మన ఇండియా తరపున సెకండ్ బ్యాట్స్మెన్గా అయితే కరుణ్ నాయర్ నిలిచారు. ఇండియా తరపున మూడు వందలు కొట్టిన ప్లేయర్స్ ఇద్దరే. ఒకటి వీరేంద్ర సెహ్వాగ్, ఈయన ఈ ఘనతను ఏకంగా రెండు సార్లు సాధించారు. సెకండ్ ప్లేయర్ వచ్చి కరుణ్ నాయర్. ఈ ఘనత సాధించడం దిగ్గజ బ్యాట్స్మెన్స్ అయిన Sachin Tendulkar, Rahul Dravid, V V S Laxman and Virat కోహ్లీకే సాధ్యం కాలేదు. అలాంటిది కరుణ్ నాయర్ జస్ట్ ఆరు మ్యాచ్ల్లో సాధించాడు. ఇప్పుడు మూడు వందలు కొట్టడానికి టీం మొత్తం కష్టపడాల్సి వస్తుంది. కరుణ్ నాయర్ మాత్రం ఆరు మ్యాచ్ల్లో కొట్టాడంటే అతను ఎంత టాలెంటెడ్ ప్లేయర్ అనేది మనం ఊహించుకోవచ్చు. కానీ అతనికి అవకాశాలు ఎందుకు ఇవ్వలేదనేది నాకు తెలీదు. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ తర్వాత ఈ ప్లేయర్ మన ఇండియా తరపున ఆడిన లాస్ట్ మ్యాచ్ రెండు వేల పదిహేడులో ఆస్ట్రేలియాతో అయితే ఆడాడు. మళ్ళీ ఇండియాకి ఆడాలని చాలా రోజులు ఎదురు చూశాడు, కానీ అవకాశం దొరకలేదు. ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ మ్యాచ్లో ఆడడంతో ఈ ప్లేయర్ మళ్ళీ వెలుగులోకి వచ్చాడు. అవకాశం కోసం ఎదురు చూడడం ఎంత కష్టమో అవకాశం వచ్చిన తర్వాత దాన్ని సద్వినియోగం చేసుకోవడం అంతే కష్టం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అనేది కామెంట్ చేయండి. అలాగే మన వీడియో కంటెంట్ మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.